వాస్తవం చెప్పాలంటే ఒక దిశలో అరాచక పరిపాలన చేసిన వైఎస్ఆర్ పార్టీ పంచిన డబ్బుకే మళ్ళా మరొకసారి మదనపల్లి ఎక్కడ వాళ్ళ కైవసం అయిపోతుందని చెప్పి ఒక ఆలోచన ఒక భయం పుట్టింది కాకపోతే ఫస్ట్ రౌండ్ నుంచి కూడా మనం మెజార్టీలోనే ఉన్నాము తక్కువ తక్కువ మెజార్టీలో ఎక్కడైనా వాళ్ళకి ఎక్కువ మెజార్టీ వస్తుందేమో ఆ మెజారిటీ మనకు ఒక్కసారిగా హిట్ చేస్తుందేమో అని చెప్పి భయపడడం జరిగింది కాకపోతే ఒక్కటి మాత్రం నాకు తెలియదు ధర్మయుద్ధం ఇది మంచికి చెడుకి మానవత్వానికి అరాచకానికి ప్రజా విలువలు లేని ప్రభుత్వాలు ఇవి ఇందుకోసం ఈరోజు తుడిసిపోయింది ఒక్కసారిగా దానికి దానికి అదే పదం సరైన పదం ఒక్కసారిగా క్లోజ్ అయిపోయింది ఎందుకంటే ఎక్కడ కూడా కానీ భారతదేశంలో ఇంత హీనంగా ఏమి పది శాతం కూడా వాళ్ళకు ఇంతకుముందు వచ్చిన ఓటు కానీ సీట్లు కానీ రాకుండా ఓడిపోయిన పార్టీ ఏదైనా ఉందండి అది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏదైతే అరాచకం చేశారో జగన్మోహన్ రెడ్డి అనే మనిషి నాలుగు సంవత్సరాలు ఆయన బగులాకి పరిమితం అయ్యారు పరిపాలన దక్షతో పూర్తిగా విఫలం చెందినారు దానికి నిదర్శనం అది రోజు నూట యాభై మూడు సీట్లు వచ్చినాయంటే దానికి కారణం వచ్చి ప్రజలు ఒక్క ఛాన్స్ పేరుతో ఇచ్చారు ఇంకొక పదహైదు సంవత్సరాలు ఈ వైఎస్ఆర్సిపి పార్టీ ఎక్కడ కూడా కానీ ఆంధ్ర రాష్ట్రంలో దరిదాపులో కనబడుతుంది నేను మరొక్కసారి నా తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలుగు జనసేన నాయకులకు బీజేపీ నాయకులకు ఎవరైతే నా కోసం పనిచేశారో వాళ్ళకందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను స్వచ్ఛందంగా చాలామంది చేశారు నేను వాస్తవం మీకు చెప్పాలంటే నేను ఎంతమందితో పోరాడిన తెలుసా వైసీపీలో ఏడు మంది క్యాండిడేట్లు పెద్దిరెడ్డి రెడ్డి గారు మీద మిథున్ రెడ్డి గారు తన తిప్పారెడ్డి గారు నరేష్ అన్న అంటే నరేష్ అన్న అంత యాక్టివ్గా చేయలేదు అని ఎంతవరకు అంతవరకు చేసిన కాకపోతే ఆయన ఫేస్ ఉండిందండి బట్ సీరియస్గా లేదు ఇంకా వచ్చిందే ఇంకా వాళ్ళ సెకండ్ బ్యాచ్ మళ్ళీ వార్డ్ వైజ్ బ్యాచ్ ఒకరొకరు యాభై డెబ్బై ఓట్లు కూడా ఒక దొంగ ఓట్లు అంత ఏ కూడా వాళ్ళ పరిస్థితి ఆడుకు కాకపోతే నేను ముందే చెప్పాను మీకు ఇది ధర్మయుద్ధం అని ఎప్పుడు దేవుడు అనేవాడు ఉన్నాడు నేను నా కాన్స్టెన్సీ ప్రజలకు నేను ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా ఏ రోజు నేను వాళ్లకు నేను దూరం పెట్టలేదు ఎవరు కూడా నేను పక్కన జరగని అని కూడా నేను చెప్పలేదు వాళ్ళు నా పక్కన ఉండాలా నేను వాళ్ళతో ఉండాలా వాళ్లకు నేను నా సొంత కుటుంబం లాగా చూసుకోవాలని అదే ఒక మాట నేను ఈ గెలుపుకి నేను తెలుగుదేశం పార్టీ నాయకులకు జనసేన నాయకులకు బీజేపీ నాయకులకు అంకితం చేస్తున్నాను చెప్పి నా గెలుపు కాకుండా మదనపల్లిలో చాలా అరాచకాలు జరుగుతున్నాయి భూ కబ్జాలు తాండవ బీకే పల్లిలో ప్లాట్లు అమ్మి ఐదు ఆరు కోట్ల రూపాయలు సంపాదించారు మాఫియా పేరుతో పెద్ద పెద్ద వాళ్ళు పోయి ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు మంత్రి పేరు చెప్పుకొని ఎంపీ పేరు చెప్పుకొని భూములు కబ్జా భద్రం తోలు తీసేస్తాకొనవన్నది ఈ రోజు నుంచి మదనపల్లిలో ఒక్క అడుగు ఎక్కడన్నా కబ్జా అయిందంటే మళ్ళా మీరు ఎక్కడ తిరిగేది ఉండదు ఇప్పుడే నేను పోలీస్ శాఖతో కూడా నేను మాట్లాడడం జరుగుతుంది ఊళ్ళో ఎక్కడ చూస్తే అక్కడ అరాచకంగా ప్రజలకు సామాన్లు ఎట్లా సరుకులు దొరుకుతాయో అట్లా గంజాయి దొరుకుతూ ఉంది అఫీమ్ దొరుకుతూ ఉంది దానికి కావాల్సిన మత్తు పదార్థాలు దొరుకుతున్నాయి దానికి ఇంజెక్షన్లు దొరుకుతున్నాయి ఎట్టి పరిస్థితుల్లో మూడు రోజుల్లో వాళ్ళు ఎవరెవరు ఉన్నారో అందరికీ అరెస్ట్ చేయాల లేకపోతే నేను దానిపైన వాళ్ళు వేరే ఆలోచన చేయాల్సి వస్తాను एट्ली लो